శ్రీమన్మహాభారతము మూడు వందల ఎనభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మందర పర్వత శిఖరాన్ని అర్జునుడు తన బాణములతో వెయ్యి ముక్కలుగా చేసి ఆ ముక్కలన్నీ ఖాండవ వనములో పడటం వలన ఆ పర్వత శిఖరము క్రింద పడి వేలాది ప్రాణులు చనిపోయాయి. అట్లా పర్వత శిఖరపాతముతోని ఖాండవ వనములోని దానవులు, రాక్షసులు, ఏనుగులు, భల్లూకాలు అన్నీ ఒక్కసారిగా భయపడ్డాయి. మదాన్ని స్రవించేటటువంటి ఏనుగులు, పెద్ద పులులు, సింహాలు, మృగాలు, దున్నపోతులు, పక్షులు ఇవన్నీ అటు ఇటు పరుగులు తీస్తూ ఉన్నాయి. ఇక శ్రీకృష్ణ పరమాత్మ క్షిప్తం క్షిప్తం పునశ్చక్రం కృష్ణస్యామిత్రఘాతినః చిత్వానేకాని సత్వాని పాణిమేతి పునః పునః. శత్రు సంహారకుడైనటువంటి శ్రీకృష్ణుడు మాటిమాటికి చక్రాన్ని విసురుతూ పిశాచాలను, రాక్షసులను సంహరిస్తూ అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాడు. ఆ సమయములో బభూవ రూపం అతి ఉగ్రం సర్వభూతాత్మనస్తదా. సర్వభూతాత్మకుడైనటువంటి శ్రీకృష్ణుని రూపము ఆ సమయములో భయంకరంగా ఉంది. అట్లా శ్రీకృష్ణుడిని అర్జునుడిని ఆ ఇద్దరినీ గెలిచేటటువంటి వారే ఎవ్వరూ లేకపోయారు. ఇక దానితోని దేవతలంతా ఖాండవ వనాన్ని ఇక రక్షించలేము, దావాగ్నిని ఆర్పలేము అని నిశ్చయం చేసుకొని ఓడిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అట్లా దేవతలు వెనక్కి వెళ్ళటాన్ని దేవేంద్రుడు చూస్తూ ఇక కృష్ణ అర్జునులను ప్రశంసిస్తూ చాలా సంతోషించాడు దేవేంద్రుడు.
అయితే దేవతలందరూ తిరుగుముఖము పట్టిన తర్వాత అశరీరవాణి పలుకులు వినిపిస్తున్నాయి ఇంద్రునికి. ఏమని? ఓ ఇంద్రా, నీ స్నేహితుడు తక్షకుడు ఖాండవవన దహన సమయములో ఇక్కడ లేడు. ఆ తక్షకుడు కురుక్షేత్రానికి చేరుకున్నాడు. సరే, ఇక కృష్ణుడు అర్జునుడు ఈ ఇద్దరూ యుద్ధములో జయింపశక్యము కానివారు అని తెలుసుకో. ఓ దేవేంద్ర, వీరిద్దరూ నరనారాయణావేతౌ పూర్వదేవౌ దివిశ్రుతౌ. వీరిద్దరూ పూర్వదేవతలైనటువంటి నరనారాయణులు. వీరి ఖ్యాతి స్వర్గము దాకా వ్యాపించింది. ఇక వీరి పరాక్రమము బలము ఇప్పుడు నువ్వు చూశావు. వీరిని మూడు లోకాలలో జయింపగలిగినటువంటి వారు ఎవ్వరూ లేరు. వీరిద్దరూ పురాతనులైనటువంటి ఋషిశ్రేష్ఠులు. సుర, అసుర, యక్ష, రాక్షస, కిన్నర, పన్నగ, నర సముదాయాలకు అందరికీ కూడా ఈ నరనారాయణులు, ఈ శ్రీకృష్ణుడు అర్జునుడు వీరిద్దరూ పూజ్యులు. ఓ దేవేంద్ర, దేవతలతో కలిసి ఇక్కడి నుండి వెళ్ళటమే ఇక నీకు ఉచితం. ఖాండవవన దహనము అనేటటువంటిది దైవ సంకల్పం అనుకో అని ఆకాశవాణి పలుకులు వినిపించగానే దేవేంద్రుడు ఇక అదే నిజము అని గుర్తించి తనలో ఉండే కోపాన్ని, అసూయను విడిచేసి స్వర్గానికి బయలుదేరాడు దేవేంద్రుడు. ఆ దేవేంద్రునితో పాటు దేవతలందరూ తమ తమ సేనలతో బయలుదేరారు. అట్లా వెడుతూ ఉండేటటువంటి దేవేంద్రుడిని చూచి, ఆ దేవతలందరినీ చూచి, ఆ దేవతల సైన్యాన్నంతటిని కూడా చూచి వీరశ్రేష్ఠులైనటువంటి వాసుదేవ అర్జునౌ వీరౌ సింహనాదం వినేదతుః. వీరశ్రేష్ఠులైనటువంటి శ్రీకృష్ణార్జునులు సింహనాదం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.